ఇవాళ సీఎం చంద్రబాబు అధ్యక్షతన ఏపీ కేబినెట్ కీలక భేటీ కానుంది. సెక్రటేరియట్లో ఉదయం పదకొండు గంటలకు మంత్రివర్గం సమావేశం కానుంది. ఈ భేటీలో రాజధాని నిర్మాణంపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఇప్పటికే అమరావతిలో నిర్మాణాలపై ఐఐటి నిపుణులు నివేదిక ఇచ్చారు. ఇక ఏపీ కేబినెట్ భేటీ అనంతరం చీరాలలో సీఎం చంద్రబాబు పర్యటించనున్నారు. మధ్యాహ్నం మూడున్నర గంటలకు చీరాల చేరుకోనున్నారు సీఎం. ఆ తర్వాత చేనేత సదస్సులో ఆయన పాల్గొనున్నారు. ఈ సదస్సు ద్వారా చేనేత కార్మికులకు వరాలు కురిపించే అవకాశం ఉంది. చేనేతలకు ప్రత్యేక ప్యాకేజీ ప్రకటించే ఛాన్స్ తో పాటు A P Khadi village industries board ద్వారా ఇరవై ఐదు వేల ఉద్యోగాలను ప్రకటించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. అలాగే ఇరవై ఆరు సెంటర్ల ద్వారా గ్రామీణ యువతకు శిక్షణ, ఎనిమిదవ తరగతి అర్హతతో ఐదు లక్షల నుంచి యాభై లక్షల వరకు రుణాల పథకం ప్రకటించే ఛాన్స్ ఉంది. ఇవాళ సీఎం చంద్రబాబు అధ్యక్షతన ఏపీ కేబినెట్ కీలక భేటీ కానుంది. సెక్రటేరియట్లో ఉదయం పదకొండు గంటలకు మంత్రివర్గం సమావేశం కానుంది. ఈ భేటీలో రాజధాని నిర్మాణంపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఇప్పటికే అమరావతిలో నిర్మాణాలపై ఐఐటి నిపుణులు నివేదిక ఇచ్చారు. ఏపీ కేబినెట్ భేటీ అనంతరం చీరాలలో సీఎం చంద్రబాబు పర్యటించనున్నారు. ఏపీ కేబినెట్ భేటీకి సంబంధించి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి కాంతి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. కాంతి, చెప్పండి, ఏపీ కేబినెట్ భేటీకి సంబంధించిన ప్రధానమైన అంశాలు.
శీల, ఈ రోజు సీఎం చంద్రబాబు అధ్యక్షతన ఏపీ కేబినెట్ సమావేశం జరగబోతా ఉంది. ఈ కేబినెట్ సమావేశంలో ఏవైతే అసెంబ్లీ సమావేశాల్లో కొన్ని తీర్మానాలు ఆ ముందుకు వచ్చాయో వాటి దిశగా కేబినెట్ సమావేశంలో నిర్ణయాలు తీసుకునే అవకాశం కనిపిస్తా ఉంది. దీంతో పాటుగా కొన్ని కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉన్నట్లుగా కూడా తెలుస్తోంది. ముందుగా ఈ కేబినెట్ సమావేశం ఆ రెండవ తారీఖున జరగాల్సి ఉంది. అయితే ఏదైతే కలెక్టర్ల కాన్ఫరెన్స్ దృష్ట్యా ఈ సమావేశాన్ని ఈ రోజుకి పోస్ట్ పోన్ చేయడం జరిగింది. ఉదయం పదకొండు గంటలకి మంత్రులు ఈ కేబినెట్ సమావేశంలో పాల్గొంటారు. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే కొన్ని కీలక నిర్ణయాలు అటు అమరావతి కావచ్చు, పోలవరం, అలాగే కొన్ని శాంతి భద్రతల విషయంలో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం కూడా కనిపిస్తా ఉంది. ఇక ఈ రోజు నుంచి అమరావతి పనులు కూడా ప్రారంభించేందుకు జంగల్ క్లియరెన్స్ పనులతోటి ప్రభుత్వం ముందుకు వెళ్తున్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం కొన్ని కీలక నిర్ణయాలు ఈ ముఖ్యంగా చూసుకున్నట్లయితే పోలవరం విషయంలో కావచ్చు, అలాగే జలవనరుల శాఖ విషయంలో కొంత కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం కూడా ఉంది. అలాగే రెవెన్యూ శాఖకు సంబంధించి, అలాగే ఆ ఏవియేషన్ కి సంబంధించినటువంటి విషయాలు, అలాగే అగ్రికల్చర్ కి సంబంధించిన విషయాల్లో కొన్ని కీలక నిర్ణయాలు ఈ కేబినెట్ భేటీ ద్వారా తీసుకునే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తా ఉంది. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పడిన తరువాత ఆ ఏవైతే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆర్థిక విషయాల్లో కొంత లోటు ఉన్న నేపథ్యంలో ముందుకు వెళ్ళలేకపోతున్నామని ప్రకటించినప్పటికీ కూడా ఒక్కొక్కటిగా పనులు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. ఈ నేపథ్యంలో ఆర్థిక పరమైన విషయాలకు సంబంధించినటువంటి ఆర్థిక శాఖలో ఉన్నటువంటి లోటుపాట్లు, అలాగే నిన్న కలెక్టర్స్ కాన్ఫరెన్స్ జరిగిన నేపథ్యంలో అక్కడ ఏవైతే కొన్ని సమస్యలు వారి దృష్టికి వచ్చాయి, వీటినన్నింటినీ
Right, thank you Kanthi. Right, thank you Kanthi.